హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. ఇక్కడ time early morning five forty five అలా అవుతుందండి. ఇదిగోండి వర్షం కూడా వస్తూ ఉందన్నమాట. ఇక నేను మా అక్క బయలుదేరాం. ముందు వెళ్ళేదే మా అక్క అన్నమాట. ఇదిగో ఇది గూడూరు రైల్వే స్టేషన్ అండి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇలా ట్రైన్ జర్నీ చేస్తున్నాను. అంటే ట్రైన్ జర్నీ అంటే హైదరాబాదు అలా వెళ్ళున్నాను, కొంచెం లాంగ్ జర్నీ. ఇక్కడ అంటే జస్ట్ నెల్లూరుకి అయితే చాలా రోజుల తర్వాత ఇదే, కరోనా తర్వాత ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైం ఒకసారి మా సతీష్ పెళ్ళప్పుడు వెళ్ళాము, నేను మా అక్క అలాగే మా వదిన, జస్ట్ గూడూరు నుంచి నెల్లూరు వరకు. మళ్ళీ ఇప్పుడేనండి కరోనా తర్వాత. అలా చూసారా, పొద్దు పొద్దున్నే ఖాళీగా ఉంది ట్రైను, ఎవ్వరు లేరు. ఇది విజయవాడ ప్యాసింజర్ అన్నమాట. అంటే విజయవాడకి వెళ్ళే వాళ్ళైతే మాత్రం ఈ ట్రైన్లో వెళ్ళరనుకుంటా. అంటే పని పెద్దగా లేదు, నిదానంగా వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళు దీంట్లో వెళ్తారు. కొంచెం పని ఉంది త్వరగా వెళ్ళాలి ఎర్లీగా అనే వాళ్ళు ఎక్స్ప్రెస్లకు వెళ్తారు. సో ఇలా అక్కడక్కడ దిగుతారు కదా, పని లేదు లేదు తక్కువ ఛార్జీతో కూడా వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళు మాత్రమే దాంట్లో వెళ్తారన్నమాట. అందుకోసం ఖాళీగా చాలా ప్రశాంతంగా ఖాళీగా ఉంది. అందులో వర్షం కూడా పడింది కదా. ఇదిగో ఇక్కడైతే సౌత్ స్టేషన్లో దిగేసాము. ఇక్కడ చూడండి చాలా అందంగా ఉంది. ఇక్కడ కింద ఫ్లవర్స్ అన్నీ రాలిపోయి అక్కడ ఒక పెద్ద కానగ చెట్టు ఉంటుందండి. ఆ కానగ చెట్టు పూత అన్నమాట అది.
పొద్దున్నే కాబట్టి రోడ్డు అంతా ప్రశాంతంగా ఉంది. మేము ట్రైన్ దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. చూసండి ఖాళీగా.
మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇక్కడైతే ఇప్పుడిప్పుడే సన్ వస్తూ ఉంది. ఇది రైల్వే స్టేషన్ నుంచి అంటే సౌత్ స్టేషన్లో దిగేసి ఇటువైపు వెళ్తున్నాము మేము. అంటే ఇటు కొంచెం దగ్గర, అందులోనూ ఫ్రీగా ఉంటుంది మెయిన్ బజార్ వైపు వెళ్లకుండా. ఇక్కడ నేను చూడండి జిడ్డు మొహం వేసుకొని వెళ్ళిపోతున్నాను, ఆయిల్ పెట్టేసుకొని జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది, పర్లేదులే అనేసి వెళ్ళిపోతున్నాను అనమాట. అసలు నాకు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ కూడా ఉండదండి, తల స్నానం చేయాలి, మంచిగా డ్రెస్అప్ అవ్వాలి అని కూడా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎప్పుడో ఏంటో ఒక్కొక్కసారి మరీ బద్ధకంగా ఆ ఎందుకులే ప్రతి ఒక్క దానికి రెడీ అవ్వడం అని అనుకుంటుంటాను అనమాట నేను. సో అలా జిడ్డు జిడ్డుగానే వెళ్ళిపోతున్నాను. అందులోనూ పొద్దున్నే కదా, అందులోనూ కొంచెం వర్షాలు వస్తున్నాయి, కొంచెం చల్లగానే ఉంటుందిలే అని చెప్పేసి ఇలానే వెళ్ళిపోతున్నాను. స్నానం అయితే చేశానులేండి, స్నానం చేయలేదు అనుకుంటారేమో, స్నానం చేసే వెళ్తున్నాను. అసలు నాకు పెళ్ళి కాకముందు నేను విన్నానండి, ఎవరో చెప్పుకుంటుంటే విన్నానన్నమాట. ఏమని, ట్రైన్ జర్నీ భలే ఉంటుంది, అసలు ఎలా కూర్చున్నామో కూర్చున్నట్టే ఉంటామో అస్సలు తెలీదు, మనం ఎక్కడ కూర్చున్నామో అక్కడే ఉన్నట్టు ఉంటామో, నేరుగా తీసుకెళ్ళి దింపేస్తుంది, అస్సలు ఒళ్ళే అస్సలు స్పర్శే తెలియదు అని అని చెప్పుకున్నారండి అప్పుడు ఎవరో. అప్పుడు నేను విన్నానన్నమాట, నాకు బాగా గుర్తు. అప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట, అవునా అలాగా, అసలు ఎలా ఉంటుందో ఒక్కసారైనా ఎక్కాలి ఆ ట్రైన్ అని అనుకునేదాన్ని.
తర్వాత నాకు పెళ్ళైన తర్వాత అండి నేను ట్రైన్ ఎక్కింది. ఇక అప్పటి నుంచి ట్రైన్ జర్నీయే. ఎందుకంటే మా ఊరు నుంచి గూడూరుకి, గూడూరు నుంచి మా ఊరికి జస్ట్ ట్రైన్ జర్నీ, ఐదు రూపాయల టికెట్ అప్పుడు. అలా ట్రైన్ జర్నీనే చేసేదన్నమాట. ఇంక ప్రతిరోజు ప్రతిరోజు అంటే అప్పుడు అవసరమైనప్పుడల్లా, అంటే ఊరు ఊర్లోకి వచ్చేటప్పుడల్లా అన్నమాట. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు రోజు కూడా ట్రైన్ జర్నీలు చేశానులేండి. అలా ఇప్పుడు కరోనా తర్వాత ట్రైన్కి వెళ్ళాలంటే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ట్రైన్ ఉంటుంది కదా, మెమో ట్రైన్ ఉంటుంది కదా, మరి దానికైతే అందరూ ఎక్కేస్తారు, అస్సలు సందు ఉండేది కాదండి, నిల్చొని వెళ్ళాలి. అలా ట్రైన్ జర్నీ అంటేనే అమ్మో ఆ ట్రైన్ భయం అనిపిస్తుంది అనమాట. అదే కంఫర్ట్ అనమాట, అంటే అదే ఆ టయానికి. సో ఆ ట్రైన్ అంటేనే భయం, అందుకే బస్సులకు వెళ్తుంటాము. ఛార్జీలు ఎక్కువైపోయినాయి ఇప్పుడు బస్సుకి మరి. ఇక ఇక ఎక్కడికి వచ్చామో తెలిసిపోయింది కదూ. అవునండి, కంటి ఆసుపత్రికి వచ్చాము. అక్కకి సర్జరీ కోసమని వచ్చామన్నమాట. మేము పొద్దున్నే వచ్చేసామండి, సిక్స్ థర్టీకే సిక్స్ సిక్స్ ఫార్టీకే వచ్చేసాము. ఎవ్వరు లేరు మేము వచ్చేటప్పటికి. ముందు రిసెప్షన్లో కింద చూశారు కదా, ఎవ్వరు లేరన్నమాట. ఆ తర్వాత తొమ్మిదింటికి అలా వస్తే ఇక వాళ్ళేమో ఒకరోజు అడ్మిట్ అవ్వమన్నారన్నమాట. అంటే ఈరోజు వెళ్ళామనుకోండి, ఈ రోజు ఉండి అవన్నీ అంటే టెస్టులు అవన్నీ బ్లడ్ టెస్టులు అవన్నీ చేసి రేపు చేస్తారన్నమాట. అందుకే ఇక ఆ రోజు అక్కడ బెడ్లు అన్నమాట చూసింది, బెడ్లు కూడా అప్పుడు ఖాళీగానే ఉన్నాయి. మేమైతే నేను మా అక్క వెళ్ళి ఆ లాస్ట్ దొరికింది. బెడ్లు కూడా ఇద్దరికి చెరొక బెడ్, అంటే నాకు ఒక బెడ్, పేషెంట్కి ఒక బెడ్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి మంచిగా లాస్ట్లోనే తీసుకున్నాము. ఆ గోడ కాన అదిగోండి అక్కడ మధ్యాహ్నం ఫుడ్ కూడా ఇచ్చారండి వాళ్ళు. ఎందుకంటే ఆరోగ్యశ్రీ కార్డు మీద కాబట్టి కార్డు కూడా ఫుడ్ కూడా పెట్టారన్నమాట. ఇద్దరికి అదే సరిపోయింది. ట్వెల్వ్ థర్టీ కల్లా బెడ్ మీద పంపించేశారు. ఆ తర్వాత ఇంకేం పని ఉండదండి. టెస్ట్లు అంటే పెద్ద టెస్ట్లు ఏం కాదు, అంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అంటే కన్ను ఎలా ఉందో చెక్ చేయించుకొని అవన్నీ ఉంటారు కదా. సో అలా ట్వెల్వ్ థర్టీ కల్లా బెడ్ మీద పంపించేశారు. ఇక అప్పటి నుంచి ఇంకా మీటింగ్లే మీటింగ్లు, అంటే మాట్లాడుకోవడమే అందరు కూర్చొని. ఇదిగో ఆ పెద్దామె అయితే కొంచెం భయపడింది అనమాట, ఎలా ఉంటుందో ఏంటోనమ్మానని. అదేం కాదు, నువ్వు జాగ్రత్త, నువ్వు నీకు అసలు నొప్పి కూడా ఉండదు అనని చెప్తున్నాం అన్నమాట. నీకేం ఇబ్బంది లేదు అనని మేము మా దగ్గరే వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉందన్నమాట. ఆ పెద్దామె అయితే భయంగా ఉందమ్మా, నొప్పిగా ఉంటుందంట అని అంటూ ఉంటే అస్సలు ఏం కాదు నీకు, అసలు మన చీమ కుట్టినట్టు అసలు తెలీదు నీకు అని చెప్పేసి ధైర్యం చెప్తా ఉన్నాం మేము. ఇక ఇక్కడ మధ్యాహ్నం మూడింటికి అలా బయట వచ్చాము. అంటే మళ్ళీ వర్షం పడుతుంది, మబ్బు మూసుకొని ఉంది, త్వరగా వెళ్ళేసి వచ్చేసే వద్దాము ఏదైనా కావాల్సినట్టు తీసుకొని అనని, తినేటివి ఇంకేదైనా అనని వచ్చామన్నమాట. కానీ పేషెంట్ని బయటికి తీసుకెళ్ళకూడదు అంటారండి, ఎందుకంటే కంట్లో డస్ట్ అది పడుతుందమ్మా, మళ్ళీ ఆపరేషన్కి ఇబ్బంది అవుతుంది, పేషెంట్లు అయితే లోపలే ఉండాలి అని చెప్తారు. పేషెంట్లు బయటికి తీసుకెళ్ళే చూస్తే తిడుతున్నారనమాట ఆ నర్సులు. ఆ సర్లే ఇంక తీసుకెళ్ళంలే అని చెప్పేసి ఇక వచ్చేసాము. ఇదిగోండి వర్షం చూడండి ఎంత పెద్దగా వచ్చేస్తుందో.
బీభత్సమైన వర్షం.
ఇక ఇక్కడ చూసారా మా అక్క తినుబండారాలు. ఇదిగో ఈ బొరుగులు మిక్చరు, అలాగే సాల్ట్ బిస్కెట్లు, అలాగే చిక్కీలు స్కూల్లో ఇస్తారే పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చిక్కీలు అవి. ఇదిగో ఈ చిప్స్ ఏమో నేను తీసుకున్నా, అంటే నాకు పెద్దగా ఏం తినాలనిపించలేదు అప్పుడు. ఇంకా నాకే నాకేం తీసుకోవాలో తెలియలా. ఇవైతే సాల్టీగా కొంచెం క్రంచీగా ఉంటాయని అవి మాత్రమే నేను తీసుకున్నా. ఇవన్నీ మా అక్క తినుబండారాలు అన్నమాట. ఏమండి సర్జరీలో సర్జరీకి వచ్చారా, హాస్పిటల్కి వచ్చారా, తినడానికి వచ్చారా అన్నట్టుగా ఉందండి అక్కడ అందరూ. అంటే ఖాళీగా ఉన్నారు కదా, ఒకటే తినుడే ఒకటే తినుడే, ఇంకేం చేస్తారు ఖాళీగా ఉండలేక తెచ్చిన ఫ్రూట్స్ అయితే మీ తినేదానికైతే మీ అన్నీ తినడం, మాట్లాడుకోవడం, తినడం మాట్లాడుకోవడం, అలా తిండికే వచ్చినట్టు అనిపించింది అనమాట నాకు. ఒకటే నవ్వు మా అక్కి నాకు చూసి వాళ్ళని చూసి చూసి తింటూ ఉంటే అందరినీ. సో అలా తినడానికే వచ్చినట్టున్నాము, ఇక్కడ సర్జరీలకి ఏం రాలేదు అని అనిపించిందండి. భలే కామెడీగా, చిన్న నవ్వు కాదు, అందరూ పెద్దలు పిల్లలు తేడా లేకుండా తిండి తిండి తిండి. ఈయనేం చేస్తారు, ఖాళీ కూర్చున్నారు కదా, ఇక అందులోనూ వర్షము. సో అలాంటప్పుడు ఇక తిండి మీదే కదా ధ్యాస ఉంటుంది. ఇక ఇక్కడ నైట్ అయితే మళ్ళీ డిన్నర్ చేసేసాము. అక్కడ నైటు మళ్ళీ ఫుడ్ ఇచ్చారు. అక్క నేను శుభ్రంగా భోంచేసాము. అలా కూర్చొని బెడ్ మీద మంచిగా కూర్చొని మంచిగా భుజిస్తున్నాను అన్నమాట. అందరూ అదే పనిలేండి, నేనే కాదు. ఇక ఇదిగో ఇక నిద్ర లేగానే మార్నింగ్ అన్నమాట. ఆ రోజు కార్తీక పౌర్ణమి అనుకుంటా. ఇక ఇక్కడ పొద్దున్నే టీ తెచ్చుకుందామని బయలుదేరాను. అంటే హాస్పిటల్ దగ్గరే ఉన్నాయి, కానీ ఇక్కడ కొంచెం దూరం వెళ్తున్నా నేను, అక్కడ మంచి మసాలా టీ దొరుకుతుందని. ఇదిగో ఇది సాయిబాబా టెంపుల్ అన్నమాట. పొద్దున్నే వచ్చి ఇంకా అప్పుడే అలంకరణ అంతా తీసేస్తున్నారు అనుకుంటున్నా. అంటే ముందు చేసిన అలంకరణ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా చేయడానికి చేస్తున్నట్టున్నారు. నేను కొంచెం దూరం వెళ్ళానండి టీకి, ఎందుకంటే అక్కడ మంచి మసాలా చాయ్ కోసం అటువైపు వెళ్ళాను. ఇదిగో టీ తెచ్చుకొని అయితే తాగేసాము. తాగేసి మళ్ళీ ఇక్కడ టిఫిన్కి అన్నమాట. టిఫిన్ అంటే అక్కడ వాళ్ళు ఇస్తారు పేషెంట్ వరకు ఇడ్లీ ఇస్తారు, నాలుగు ఇడ్లీ, అది సరిపోదు కదా ఇద్దరికి, అందుకోసమని ఇక అక్క పూరి తింటది అన్నమాట. ఇక్కడ ఇదైతే కొంచెం హాస్పిటల్ దగ్గరలోనే. ఇక్కడ టిఫిన్కి వచ్చాను. ఇదిగో అప్పటికి ఏం కాలా, ఇడ్లీ ఒకటే ఉంది. సరే పూరి కావాలి అని చెప్పి ఇక పూరి అది పనిగా వేపిస్తున్నాను అనమాట. అప్పుడే పొద్దు పొద్దున్నే వేస్తుంది. అంటే టిఫిన్ దగ్గర కూడా ఎవ్వరు లేరు, ఫస్ట్ నేనేనన్నమాట. అంటే తొందరగా తీసుకెళ్ళాలి అనని, ఎందుకంటే తొందరగా తినేసి ఉంటే సర్జరీ చేసేస్తారు కదా, మళ్ళీ సర్జరీకి పిలిచినప్పుడు ఇబ్బంది పడకుండా టిఫిన్ తినేసి ఉంటే పొద్దున్నే చేస్తారనుకున్నాము సర్జరీ. కానీ పొద్దున్నే అయితే సర్జరీ చేయలేదండి, మధ్యాహ్నం అంటే లంచ్ అయిపోయిన తర్వాత సర్జరీ చేశారు. ఒక్కొక్కసారి పొద్దున్నే చేస్తారంట. అంటే ఇంకొక హాస్పిటల్ ఉంది వాళ్ళదే, ఇదేమో ఆరోగ్యశ్రీది, అదేమో మనీ పే చేసేది అనమాట. అక్కడ అయిన తర్వాత ఇక్కడికి వస్తారేమో. సో ఆ రోజు కొంచెం లేట్ అయింది, అందరికీ మధ్యాహ్నమే. ఇదిగో ఇక ఇక్కడ కిందకు వచ్చేసామండి. అంటే సర్జరీలు ఉన్న వాళ్ళంతా కిందకు వచ్చేసేయమన్నారు మళ్ళీ ఫోర్త్ ఫ్లోర్కి. ఇందాక ఉండింది ఫిఫ్త్ ఫ్లోరు, నిన్నంతా ఉండింది, ఇది ఫోర్త్ ఫ్లోర్. ఇది చూసారా హాల్ ఎలా ఉందో, ఇదేదో ఫంక్షన్ హాల్ లాగా ఉందన్నమాట. ఇది డాక్టర్స్ అంతా కలిసి మీటింగ్ పెట్టుకునే హాల్ కూడా, డయాస్ కూడా బాగుందన్నమాట. ఇదిగో ఆ ఫోర్త్ ఫ్లోర్లో నుంచి వ్యూ అన్నమాట ఇది. అక్కడ భలే ఉందిలే, అన్నీ భలే భలే బాగుందన్నమాట. సరే, ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో కూడా లాస్ట్లోనే తీసుకున్నాము బెడ్లో. అంటే మధ్యలో అన్నీ ఖాళీగా ఉన్నా కానీ లాస్ట్ విండో బెడ్కి వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ కూడా ఖాళీగా ఉన్నాయి కాబట్టి పేషెంట్కి ఒకటి, అలాగే పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళని ఒకటి ఆక్రమించేసుకున్నాము. ఇదిగో ఇక ఇక్కడ సర్జరీ టైం అన్నమాట. ఇక్కడ చూసారా అందరికి అయిపోయిందండి, లాస్ట్లో అక్కకన్నమాట.
చూడమని జంక్షన్లో నిలబడితే పోమే చూసావు కదా
ఇక ఇక్కడ ఈ యాప్రాన్ లాగా వేసి తీసుకెళ్తున్నారు. అయ్యి భలే ఉన్నావే డాక్టర్ లాగా ఇటు చూడు అన్నాను.
మళ్ళీ చూ
ఇక ఇక్కడ సర్జరీ అయిపోయిందన్నమాట. ఇదిగోండి ఇద్దరు ఫ్రెండ్స్ జతగా వచ్చి కూర్చున్నారు.
ఇద్దరు భలే ఉన్నారు, సూపరు. తీసుకున్నా రోజులు కూడా బాగా ఇస్తుంది, తీసుకో అని.
ఇక ఆ రోజు కూడా అక్కడే ఉంటామేమో అనుకున్నా, ఎందుకంటే మధ్యాహ్నం కదా సర్జరీ చేసింది, కొంచెం అబ్జర్వేషన్లో ఉంచి ఇక రేపు పంపిస్తారు అనుకున్నాము. అంటే పొద్దున్నే చేసిన వాళ్ళని పంపించేస్తారు అని అనుకున్నాము. అయ్యో మాకు పొద్దున్నే చేయలేదే, మేము ఆ రాత్రి అంతా అక్కడే ఉండాలేమో అనుకుంటూ ఉన్నాం అన్నమాట. మేము బట్టలు కూడా తీసుకువెళ్ళలేదు, అక్కడ స్నానాలు చేయలేక హాస్పిటల్లో అదంతా. సర్లే ఉంచి సరే ఉంచే నీళ్ళే ఇంకేం చేద్దాం, తప్పదు కదా ఎలాగో వర్షం అనుకొని ఇక ఎలాగో రేపు పొద్దున పంపించేస్తారనే లోపల నిర్ణయించుకున్నాము ఆ రోజు కూడా ఉండాలేమోనని. కానీ ఆ రోజు ఉంచలేదండి. ఆ రోజు వీకెండ్ అన్నమాట, అంటే ఫ్రైడే. ఇక ఆ రోజు సిజేరియన్ చేసి అందరినీ కిందకి రండి ఫోటోలు తీయాలి అని అన్నారన్నమాట. అప్పుడు కొంతమంది ఫోటోలు తీస్తే పంపించేస్తారు అని అన్నారు. అనుకుంటూ ఉన్నాం పంపించేస్తారో పంపిరో అనుకొని. ఎట్టకేళ్ళకైతే పంపించేశారు. ఇదిగోండి దుమ్ము దుమ్ము వర్షం అన్నమాట బయట. సరే వచ్చే దారిలోనే ఇదిగో కాఫీ తాగేసి స్ట్రాంగ్గా కాఫీ తాగుదామని చెప్పి ఇక అక్క నేను స్ట్రాంగ్గా కాఫీ వేయించుకున్నాము. ఇక కాఫీ తాగేసి అక్కడే పక్కనే టిఫిన్ కూడా వేస్తూ ఉన్నారు, బోండాలు బజ్జీలు అన్నీ, అవి కూడా కట్టించుకున్నాం. వర్షం అండి, దుమ్ము దుమ్ము వచ్చేసింది అనమాట. చాలా జనాలు ఉన్నారు, వర్షం పడుతూ ఉంది కదా, బజ్జీలకి బోండాలు కూడా డిమాండ్ అయిపోయింది, అక్కడ ఏం లేవు. సరే ఏదో ఓడలో ఏదో ఉంటే కట్టించుకొని, అంటే వేస్తూ ఉన్నారు, అయిపోతూ ఉన్నాయి. ఇక అందులోనూ పెద్ద వర్షం అన్నమాట. సరే ఇక అందుకోసం ఇక ఉన్నట్టు ఏదో తీసుకొని బయలుదేరేసామన్నమాట, బస్సు ఎక్కేసాము. చూడండి నైట్ వ్యూ ఎలా ఉందో, నెల్లూరు చాలా అందంగా కనిపిస్తుంది కదా నైట్ వ్యూ, బాగుంటుందండి మా నెల్లూరు, చాలా పెద్దది కూడా. అసలు ఇది ఒక పక్కే, మేము ఎప్పుడు వచ్చే వచ్చే వేనే చూపిస్తుంటా, ఇంకా చాలా చాలా పెద్దగా నలుమూలలా ఉంటుందన్నమాట. ఎక్కువ ఇటు అటు అటు వరకే వెళుతూ ఉంటాం కాబట్టి ఎప్పుడైనా వీడియో తీయాలంటే వెళ్ళిన దగ్గరికి తీస్తామన్నమాట. చాలా పెద్దదండి నెల్లూరు కూడా, చాలా చాలా పెద్దదన్నమాట. మీరు కూడా ఒక లుక్ వేసేయండి మా నెల్లూరుని.
ఇక ఇదిగోండి ఈ టెంపుల్ చూసారా, ఇది రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి. చాలా పెద్దది, చాలా బాగుంటుందన్నమాట. చాలా పెద్ద టెంపుల్ అండి. అప్పుడెప్పుడో ఒకే ఒకసారి వెళ్ళానండి, మళ్ళీ వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళాలి ఇంకెప్పుడైనా, చూడాలి. ఇప్పటికి అప్పటికి తేడా, ఇప్పుడు ఇంకా బాగుంటుంది అనుకుంటా లోపల. అంటే నేను వెళ్ళి కూడా చాలా సంవత్సరాలు అయిందండి. అప్పుడు వేరే అక్కతో పాటు వెళ్ళాను అన్నమాట. అప్పుడు చూసిందే, మళ్ళీ వెళ్ళలేదు. నెక్స్ట్ టైం తప్పకుండా వెళ్ళాలి ఈసారి.
ఇక ఇక్కడ వచ్చేటప్పుడు కాఫీ తాగి టిఫిన్ తీసుకున్నామని చెప్పాం కదా, వడలు కట్టించుకున్నాను. అంటే అక్క బజ్జీలు అవి అడిగింది, అప్పుడు బజ్జీలు అయిపోయినాయి అనమాట. అందరూ బజ్జీలు బోండాలు వడలు తినేస్తూ ఉన్నారు అక్కడ వర్షానికి. ఇక మేము వడలే ఉన్నాయి, వడలు కట్టించుకున్నాం కదా, బస్సులో ఎక్కగానే తిందాంలే, బస్సులో ఎక్కిన తర్వాత తిందామని చెప్పేసి ఇక వ్యూ అంతా తీసుకున్న తర్వాత, అంటే సిటీ వ్యూ అంతా తీసుకొని బైపాస్ ఎక్కినాక తిందామని ఇదిగోండి ఇప్పుడు తింటున్నామన్నమాట. ఇక అక్కడ అంటే అక్కకి సమోసాలు అన్నా కూడా ఇష్టమేనండి. ఆర్టీసీ దగ్గర సమోసాలు తీసుకున్నాము. సమోసా సమోసా అంటుంటుంది, ఆర్టీసీ దగ్గర తీస్తా లేక సమోసాలు అంటుండింది అన్నమాట. ఆర్టీసీ దగ్గరకు వచ్చినాక అక్కడ అక్కడ కూడా అయిపోయినాయి, వర్షానికి తినేసినట్టున్నారు. ఇగో రెండే ఉన్నాయన్నమాట. ఇక బస్సులో తినేసాము. కట్ చేస్తే ఇదిగోండి ఇక ఇంటికి వచ్చేసామండి అన్నయ్య వాళ్ళ ఇంటికాడ. ఇదిగో ఇక్కడ అత్త కోడళ్ళు ఇద్దరూ గుడికి వెళ్ళి వస్తూ ఉన్నారు. కార్తీక పౌర్ణమి కదా, టెంపుల్కి వెళ్ళారన్నమాట. ఇదిగోండి వస్తూ ఉన్నారు మా చరిష్మా మా వదిన.
పెట్టేసినాయా?
పేషెంట్ నుంచి
నేను ఏడే పోసుకుంటాను పైకి ఎందుకా మా ఏడు పోసుకోమా తెలియదా?
ఇదో గుడికి వెళ్తున్నారు. ఎక్కలేక ఎక్కలేక ఉంటుంది అమ్మా ఆయాసం గుడికి వెళ్ళి. ఆహా తీసుకెళ్ళా.
ఏడు పోసుకోకూడదు.
ఏంది ఇద్దరు పింక్లో వెళ్ళారే భలే.
పైకి ఏడెక్కుతాం.
డార్క్ లైటా? ఆహా డార్క్ లైట్ అంటే.
ఇదిగో ఇక ఇక్కడ రాగానే అక్కకి స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టి పెట్టి సుమతి నేను వచ్చే లోపల అని చెప్పింది మా వదిన. అంటే గుడికి వెళ్ళారు కదా, నేను వచ్చే లోపల వేడి నీళ్ళు పెట్టు కాగిపోతాయని చెప్పింది. ఇక ఇదిగో అక్క ఏమో స్నానాలకు వెళ్తుంది. మా మహి పైన పైన బాత్రూమ్ ఉందని చెప్పాను కదా, పైకి తీసుకెళ్ళి పెట్టాడు. అంటే లోపల బెడ్రూమ్లో కూడా బాత్రూమ్ ఉంది కదా, అక్కడ పోసుకోవచ్చు కదా అంటే అక్క పైన పోసుకుంటాలే అని చెప్పింది. ఇక ఇక్కడ అక్క స్నానానికి వెళ్ళిపోయింది. నేనైతే మా ఇంటికి వచ్చేసానండి. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.